Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో చేయక చాలా రోజులు అవుతుందండి. ప్లీజ్ అండి, ఒక్కసారి నేను పెట్టిన వీడియోని ఒక్కసారి అందరూ ట్రై చేయండి. వీడియో ఏమంటే చూడండి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ తోటి, అలాగే నేను స్ట్రైట్గా అంటున్నాను కానీ ఇది క్రాస్ క్రాస్గానే తీసుకున్నానండి. కాకపోతే మనకి పైపింగ్ గోటు వేయటం ఈజీ మెథడ్లో ఏది చూపిస్తాను. అలాగే పైపింగ్ అన్నాను కానీ నేను పైపింగ్ తాడు లేకుండా నేను ఆ తాడు పెట్టి వేసినట్టు గోటు అనేది తాడు లేకుండా చాలా సన్నగా మనం తాడుతోటి ఎలాగైతే వేస్తామో సేమ్ అదే మాదిరిగా నేను తాడు లేకుండా వేస్తానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకుని మా ఛానల్ని చూడమని అయితే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తానండి. చూడండి, ఇక్కడ నేను ఆపోజిట్ గోల్డ్ క్లాత్ అయితే వేస్తున్నాను. శారీ వచ్చేసి ఇప్పుడు నా చేతిలో ఒక క్లాత్ ముక్క ఉంది కదండి, ఆ సేమ్ కలర్ అదండి శారీ మొత్తం ఇది. అయితే వాళ్ళకి ఫాల్స్ అనేది స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత నేను పంపించేయడం జరిగిందండి. ఆ తర్వాత వాళ్ళు ఏమన్నారంటే గోట వేసి నాకు బ్లౌజులు స్టిచ్ చేయండి అని చెప్పైతే అన్నారు. ఆ గోట వేయడానికి అయితే నానా తంటాలు పడ్డానండి. సేమ్ క్లాత్ అనేది నా దగ్గర లేదు, శారీలు ఏమో వెళ్ళిపోయినాయి వాళ్ళ దగ్గరికి. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తేవాలంటే చాలా కష్టం, చాలా దూరం, అర్జెంటుగా కావాలని అడిగారు. ఇంకేం చేయడానికి అవకాశం లేక నేను ఈ గోల్డ్ క్లాత్ ఒక శారీ మీదకి బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఆ శారీ అయితే నేను స్టి కట్టేసుకున్నాను, అయిపోయింది. ఈ బ్లౌజ్ మొక్క అలాగే ఉండిపోయింది. ఇంకా నేను సంచులన్నీ తిరిగేసుకుంటే ఇంక ఇది దొరికిందండి. చాలా కూడా టైం వేస్ట్ చేసేసుకున్నాను ఈ గోటు వేయడానికి. గోటు వేయడం చాలా ఈజీనే, కాకపోతే నాకు ఈ క్లాతులు దొరక్క చాలా లేట్ అయిపోయిందండి. చూడండి, ఇలాగ నేను డబల్ ఫోల్డ్ మీద ఉంది, నాలుగు మడతల మీద ఉంది క్లాత్ వచ్చేసి. నేను మొత్తం క్రాస్గానే తీసుకున్నానండి. ఇవన్నీ కూడాను అతుకులు అనేది జాయింట్ చేసుకోవాలండి మన ఛానల్. ప్లీజ్ అండి, వీడియోలు ఎందుకు చేయట్లేదు అనగట్ట మన ఆడియన్స్ అందరికీ ఒకటే చెప్తానండి, యూట్యూబ్లో మన సబ్స్క్రైబర్లు అందరికీ, మీరందరూ కూడా నా ఫ్యామిలీతో సమానమేనండి. మేము ఒక షాప్ తీసుకోవడం అయితే జరిగిందండి. ఆ షాప్ రన్నింగ్ చేసుకోవడానికి అయితే కొంచెం లేడీస్ కూడా ఉండాలి షాప్లో అని చెప్పి మా ఆయన గారు అయితే పొద్దుస్తమానం పొద్దున్నే ఈవినింగ్, పొద్దున్నే నేను మార్నింగ్ పది గంటలకు వెళ్తాను. మళ్ళీ నేను సాయంత్రం వచ్చేసరికి ఎనిమిదిన్నర తొమ్మిది అలా అవుతుందండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే వర్క్ చేసుకో వర్క్ చేసుకునే టైం అనేది లేక కొంచెం బట్టలు అనేది తీసుకోవడం తగ్గించానండి. ఇప్పుడు వరకు ఇంకా నా దగ్గర ఉన్న బ్లౌజులు అలాగే డ్రెస్సులు చాలా ఉన్నాయి. ఇంకా అలాగే నెమ్మదిగా అప్పుడోటి అప్పుడోటి అయితే కుట్టి అలాగే ఇవ్వగలుగుతున్నానండి. కాకపోతే వీడియోలు పెట్టుకోవడానికి అయితే నాకు కుదరట్లేదు, టైం సరిపోవట్లేదు. కానీ నేను యూట్యూబ్ ఛానల్లోనూ ఒక నేను ఒక ప్లాట్ఫామ్ అనేది సంపాదించుకోవాలని చెప్పి ఈ ఛానల్ పెట్టుకోవడం అయితే జరిగిందండి. నేను ఇలా చెప్తూ ఉంటాను. ఈ క్లాత్ని చూడండి, నేను మధ్యలో ఫోల్డ్ చేసి ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ప్లీజ్ అండి, నేను చెప్తాను కానీ నేను చేసే పనిని కొంచెం అబ్జర్వ్ చేసి మీరు ట్రై చేయండి. మీరు కూడాను మళ్ళీ ట్రై చేసి నేర్చుకోవాలి కదా, మీరు కూడా ట్రై చేసి బ్లౌజులకి అనేది ఏ విధంగా కటింగ్ చేసి ఎలాగ మడిచి నేను కుడుతున్నాను అనేది తెలియాలి కాబట్టి నేను మాట్లాడే మాటలే కదండి, నేను చేసే పని పని కూడా మీరు చూడండి ప్లీజ్ అండి. నేను ఇలా మధ్యలో మడతేసిన తర్వాత నేను ఒక హాఫ్ ఇంచే ఉంచుకున్నాను, మిగతాదంతా కట్ చేస్తున్నాను చూడండి. అయితే ఈ షాప్ విషయంలోనే నేను చాలా సఫర్ అవుతున్నానండి. యూట్యూబ్ ఛానల్ చేయలేకపోతున్నాను. నా తోటి వాళ్ళందరూ నాకు యూట్యూబ్లో ఫ్రెండ్స్ ఉన్నారండి. అంటే ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఏమి కాదు, ఎప్పుడు కూడాను ఫ్రెండ్సే. యూట్యూబ్లోను మనకు పరిచయమైన వాళ్ళు ప్రతి వాళ్ళు ఫ్రెండ్సే. కాకపోతే కొంచెం దగ్గరగా ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళు అయితే ఉన్నారు. కొంచెం వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళు ఏమో వీడియోలు చేస్తున్నారు, అవి చూసి నేను ఆనందపడుతున్నాను. నేను చేయకపోయినా వాళ్ళు చేసిన వీడియో వీడియోలను చూసుకుని నేనే చేసినట్టుగా ఆనందపడుతున్నానండి, నిజంగా చెప్తాను. ఎందుకంటే నాకు వాళ్ళు అంత దగ్గరగా అయ్యారు. ఇప్పుడు మన సొంత సిస్టర్స్ అక్క చెల్లెళ్ళు ఎలా అయితే మనం ఎంత ప్రేమ అనురాగాలతో అయితే ఎలాగైతే మనం ఉంటామో అంత ప్రేమగా మరి వారి మాట్లాడే మాటల తీరులోనే మనం ప్రేమను పొందుకుంటామండి. అలాగే నాకు యూట్యూబ్లో ఫ్రెండ్స్ ఉన్నారు. నేను త్వరలోనే పేర్లు కూడా చెప్తాను, ఏమనుకోవద్దండి. వాళ్ళు ఏదైనా మనకి మాట్లాడగలగాలి అనుకుంటే నేను ఫోన్ చేస్తే ఏదైనా సరే నాతో మాట్లాడతారు. అలాగే వాళ్ళు చేసే వీడియోలు కూడా నాకు చాలా బాగా నచ్చుతున్నాయి, చూస్తున్నాను. నేను పెట్టలేకపోతున్నానని బాధ ఉన్నా సరే వాళ్ళ వీడియోలు చూసి నేను సంతృప్తి సంతోషపడుతున్నానండి. ఎందుకు ఇవంతా చెప్తున్నానంటే నేను వీడియోలు చేయలేక యూట్యూబ్ ఛానల్లో నేను స్టిచ్చింగ్ బట్టలు తగ్గించానండి. కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు తగ్గించేస్తాను. ఇంట్లో లాగులు చేద్దామన్నా ఈ మార్నింగ్ పది అయ్యేసరికి నేను పిల్లలిద్దరికీ సదురుకోవాలి, వాళ్ళని పంపించుకోవాలి, ఇంట్లో పని అంతా చూసుకోవాలి. మళ్ళీ మేము క్యారేజీ పెట్టుకుని ఇద్దరు మనుషులకి, మరి మా ఆయన గారికి నాకు క్యారేజీ పెట్టుకుని మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఖాళీ అంటూ ఉండదు, అక్కడ వీడియోలు చేయడానికి ఉండదు. అక్కడ ఎక్కువ బాయ్స్, మా మామూలుగా మనకి లేడీస్ అనేది తక్కువ అండి, మగవాళ్ళు ఎక్కువ ఉంటారు, జెంట్స్ ఎక్కువ ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి అయితే కొంచెం నేను వీడియోలు చేయట్లేదు అక్కడ. అక్కడ కూడా చేయొచ్చు, కాకపోతే మా ఆయన గారు అక్కడ పెట్టొద్దు అసలు వీడియోలు, నువ్వేమి కూడా పెట్టొద్దు, ఎక్కువ కామెంట్లు అనేది చేస్తారు, వాళ్ళ వాళ్ళ ముందైతే మనం లోకు అయిపోతాం, చీప్గా చూస్తారు అన్న విషయం అయితే చెప్పేపాటికి నాకు చాలా బాధ కలిగిందండి. అందుకే నేను వీడియోలు చేయట్లేదు, ఇంటి దగ్గర తీసుకునే వీడియోలు మాత్రమే పెట్టాలని అనుకున్నానండి. ఇంకా ఆ విధంగా అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను పైపింగ్ అనేది లేకుండా ఓన్లీ క్లాత్ తోటే ఎలా మడిచి వేస్తున్నానో చూస్తున్నారు కదండి. నేను సేమ్ పైపింగ్ పెట్టినట్టుగానే ఇందులోనూ మనకి పైపింగ్ తాడు పెట్టి నేను స్టిచ్ చేస్తానండి. ప్రతి ఒక్క వీడియోలోనూ మీరు చూశారు నేను ఎన్ని బ్లౌజులకి గోట్లు వేసానో అంత నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేశాను. కానీ ఈ బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఎంత ఫినిషింగ్ వచ్చిందంటే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే కనుక ప్లీజ్ అండి కామెంట్ చేయండి. నాకు మొదట్లో కామెంట్ పెట్టిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు కామెంట్ పెడతాం మానేశారు. నాకు వ్యూస్ తగ్గిపోయింది. చాలా అంటే చాలా బాధ వస్తుందండి నాకు. ఎందుకంటే ఎక్కడో పెయిన్ వచ్చి మనకి ఏదైనా దెబ్బ తగిలితే నొప్పి చూడండి ఎలా పుడుతుందో, అలాగా నాకు వ్యూస్ రాకపోయేసరికి అంత పెయిన్స్ అనేది వస్తుందండి. అదేంటో తెలియదు, నాకు కూడా తెలియట్లేదు, అంత బాధ కలుగుతుంది. అది ఏం ఏం లేదని మనకి తినడానికి తిండి లేదా, ఉండటానికి ఇల్లు లేదా, కట్టుకోవడానికి బట్టలు లేవా, అన్నీ ఉండి కూడా ఎందుకు బాధపడాలనిపిస్తుంది. కాకపోతే నేను ఈ వీడియోలు చేయడం వల్ల నేను వెనకబడిపోతున్నానేమో చేయలేక అని అన్న బాధ అయితే నా కడుపు నిండా మనసు నిండా అయితే రోజు రోజుకి ఎక్కువైపోతుందండి. చూడండి పైపింగ్ గోటు నేను వేసినట్టుగానే గోటు లేకుండా క్లాత్ తోటే చాలా వెరీ సింపుల్గా వేస్తున్నాను చూడండి. మీరు నేను చెప్పినా సరే నేను చేసే పని చూడండి. మీరు పైపింగ్ గోటు మనం అందరికీ ఒక్కొక్కరికి ఉండదు, కానీ ఒక్కొక్కరికి తాడు అయిపోయినప్పుడు అయినా మనం ఇలాగా ట్రై చేయొచ్చు అనమాట. ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా వేస్తున్నాను చూసారు కదా. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్లీజ్ అండి, మీరు లైక్ చేయడం వల్లే నాకు నా ఛానల్ కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంది, వ్యూస్ పెరిగిద్ది. మళ్ళీ నా ఛానల్ రన్నింగ్లోకి రావాలని నేను ఎంతగానో ఆశపడుతున్నానండి. ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీరు మొదటగా నన్ను ఎంత బాగా సపోర్ట్ చేశారో అప్పుడు కూడా నన్ను అంత బాగా ఆదరిస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. మీకు ఈ ఛా నా ఛానల్లో మీకు పలానా వీడియో కావాలని పెట్టినా సరే నేను కొద్దిగా లేట్ అయినా సరే ఎక్కువ నేను బ్లౌజులు డ్రెస్సులు తప్ప నేను ఇంక వేరే ఏమీ నేను కుట్టనండి. నేను చెప్పదలుచుకున్నది ఇదే. ఎక్కువ లైనింగ్ బ్లౌజులు, ప్లెయిన్ బ్లౌజులు కూడా తక్కువే. ప్లెయిన్ కూడా నేను తీసుకోనండి, ఎందుకంటే టైం ఎక్కువ పట్టిద్ది వాటికి, నాకు మనీ కూడా తక్కువ వస్తుంది కాబట్టి నేను ప్లెయిన్ బ్లౌజులు తీసుకోను అనమాట. ఎక్కువ లైనింగ్ బ్లౌజులు అలాగే డ్రెస్సులు అనమాట, యూనిఫామ్ డ్రెస్సులు. నేను యూనిఫామ్ డ్రెస్సులు వచ్చినప్పుడు నేను వీడియోలు తీయనండి, ఎందుకంటే అవి గమ్మున వస్తాయి, తొందరగా ఇచ్చేయాలి. వాటి మీద వీడియోలు చేయడం అయితే అవ్వదు. చూడండి దీని పక్క నుంచే ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో మనం ఇలాగా క్లాత్ని లోపల మడిచి స్టిచ్ చేసాం కదండి. దీని పైనుంచి ఇంకొక కుట్టు అనేది ఇలా వేసుకొస్తే కనుక మనకి లోపల మడిచి కుట్టిన క్లాత్ పైకి లెక్కకుండా ఉంటుంది అనమాట. మనకి పైపింగ్ గోటుకి మనం వేసుకున్న క్లాత్ ఉంది కదా, డబుల్ ఫోల్డ్ మీద మడతేసి కుట్టాం కదండి, ఆ క్లాత్ పైకి లేసి పట్టినట్టు ఉండకుండా ఉండాలంటే దీని పక్క నుండి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో అంటే పాదం ఖర్చు మందంలోను ఇలాగ దీని పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోలోనూ ఇంకా మంచి మంచి టిప్స్ తోటి అయితే వస్తానండి.
ఏ మాత్రమైనా సరే లేట్ అయినా సరే యూట్యూబ్ ఛానల్ వదిలిపెట్టేయడం కానీ చేయకుండా మానేయడం కానీ అస్సలు జరగదండి. నేను యూట్యూబ్ ఛానల్ అనేది నేను వదులుకోను. ఎందుకంటే అది నా దాని మీద నాకు ఒక్క రూపాయి రాకపోయినా సరే నా ఛానల్ అలా రన్ అవ్వాల్సింది అంతే. ఎందుకంటే నా ప్రాణం పెట్టి నేను చేస్తున్నట్టే అనుకుంటున్నానండి. దీని మీద ఎన్ని నెలల కష్టం ఉందో ఆ దేవుడికి తెలుసు, నాకు తెలుసు, మన సబ్స్క్రైబర్లు, మన కుటుంబం మొత్తం ఫ్యామిలీ అంతా కూడా తెలుసు. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల అయితే కొంచెము ఈ వీడియో ముందుకు పోతుంది కాబట్టి కొంచెం త్వరగా నాకు కూడా ఈ ఛానల్ వల్ల సక్సెస్ రావచ్చు అని ఆశపడుతున్నానండి. వీడియో వెనకబడకుండా ఉండాలంటే కొంచెం నా ఛానల్ కూడా ఆదరించండి. వ్యూస్ పెరిగితే నాలో నాకే ఇంకప్పుడు సంతోషం పెరిగిద్ది కాబట్టి ఇంకా చేయాలని ఆశ కూడా పుట్టిద్దండి. ప్లీజ్ అండి, నాకైతే ఈ వీడియోలో చేసిన ఈ పైపింగ్ గోటు లేకపోయినా వేసిన దాన్ని చాలా బాగా నచ్చిందండి. ఇంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదు, అంత బాగా వచ్చిందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు కూడా మంచిగానే నేను ఛానల్లో పెట్టకపోయినా సరే వీడియోలు పెరుగుతున్నాయండి. ప్లీజ్ అండి, మీ అందరికీ నా ధన్యవాదాలు. Thanks for watching. Bye bye. Next వీడియోలు మంచి.